ములుగు జిల్లాలో మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు భక్తులు భారీగా తరలి వస్తున్నారు. వరుస సెలవులు రావడంతో పలు ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో వనదేవతలకు బంగారాన్ని సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. మేడారంలో ఓవైపు అభివృద్ధి పనులు జరుగుతుండగా మరోవైపు అమ్మవార్ల గద్దెల ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది. సమ్మక్క సారలమ్మను దర్శించుకునేందుకు ప్రతి ఏడాది వస్తామని, ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు చెబుతున్నారు.
దర్శనంలో భాగంగా ఈసారి ఈ మేడారం జాతరలో చాలా అద్భుతంగా కట్టడాలు కొత్తగా చూస్తున్నాం. ఇప్పుడు చాలా మంచిగా అనిపిస్తున్నాయి. రోడ్లు కూడా చాలా వెడల్పు చేశారు. ఈ సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర కూడా చాలా వెడల్పుగా, అంతకుముందు చాలా ఇబ్బంది ఉండేది.
ఈ తల్లి నమ్ముకుంటే జరగంది ఏమీ లేదు. కోరుకున్న కోరిక అలాగే నెరవేరుతుంది. నా కూతురు కూడా యూకే వెళ్ళింది. మేము మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి వచ్చామండి. ఇక్కడ ఇప్పుడున్న కార్యక్రమాలు మళ్ళీ కొంచెం దేవస్థానం వాళ్ళు పెంచారు.